నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా టారో కార్డ్ రీడింగ్ కోర్స్ కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే టారో కార్డ్ రీడింగ్ కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేదా మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి.
కుంభరాశి టారో కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. కుంభరాశికి సంబంధించి ప్రొఫెషనల్గా కావచ్చు, పర్సనల్గా కావచ్చు, ఫినాన్షియల్గా కావచ్చు, ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు ఇబ్బంది పడుతూ ఇరుక్కుపోయిన సందర్భం అయితే కనిపిస్తుంది. అంటే మేబీ అది ఫేస్ చేయాల్సిన సందర్భాలు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. చాలా విపరీతమైన ప్రెషర్ తీసుకుంటారు. దీని నుంచి ఎలా బయటపడాలో తెలిసినా బయటపడలేని సిచ్యువేషన్ అనేవి చుట్టుముట్టే అవకాశం కనిపిస్తుంది. ఇంటెన్షనల్గానే మిమ్మల్ని ఇరికించే వాళ్ళు ఉన్నారు, ఇంటెన్షనల్గా మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ నుంచి క్విట్ అవ్వాలనుకున్నా, లేదు ఏదైనా ఒక బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ స్ట్రక్ అవడంలో కానివ్వండి, ఏదైనా ఒక ప్రాపర్టీ వేరే వాళ్ళని నమ్మి ఇన్వెస్ట్ చేసి అది చివరికి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వక ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రిలేషన్షిప్ పరంగా కూడా ఒక పార్ట్నర్ని అర్థం చేసుకోవడంలో కానివ్వండి, రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కానివ్వండి, అలాగే ఇంటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇలా ప్రతి విషయంలోని సానుకూలతలు అనేవి లేక ప్రతిదీ కూడా అన్ని ప్రాబ్లమ్స్ ఒకటేసారి చుట్టుముట్టేసినట్టుగా అనిపించడం, దాని నుంచి ఎలా బయటపడాలో అసలు దీనికి సొల్యూషన్ ఏంటో తెలియక బయటపడాలనుకున్నా పడలేనంత ఇదిగా ప్రాబ్లమ్స్ మిమ్మల్ని చుట్టుముట్టడం, వేరే వాళ్ళు మిమ్మల్ని దోషులుగా అక్కడ నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం అనేది కనిపిస్తుంది. అలాగే చాలా పోరాడి పోరాడి అలసిపోయినట్టుగా, విసిగి వేసారిపోయినట్టుగా అనిపిస్తుంది ప్రతి విషయంలో ఒక థర్డ్ వీక్లో చూసుకున్నట్లయితే కనుక. అలాగే హెల్త్కి సంబంధించిన విషయాలు కూడా, మరి నరాలకి సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. యాక్సిడెంట్స్కి సంబంధించి అంటే ర్యాష్ డ్రైవ్ చేయడం కానివ్వండి, అనుకోకుండా ఏదైనా దెబ్బలు తగలడం కానివ్వండి, క్రానిక్ డిసీజెస్ ఏదైనా ఉంటే అవి ఇంకాస్త ఇబ్బంది పెట్టేలాగా మారడం కానివ్వండి కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లోని ఫస్ట్ వీక్లో చాలా జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేయాలి. ఎవరు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా రెచ్చిపోకుండా సానుకూలంగా స్పందించడం కానివ్వండి, ఎవరైనా మీరు ఇవ్వాల్సిన బాకీలకు కానివ్వండి, లోన్స్కి సంబంధించి ఫోన్ చేస్తుంటే అవాయిడ్ చేయకుండా ఇన్ టైంలో కనీసం స్పందించి పొజిషన్ ఇలా ఉందని చెప్పే ప్రయత్నం చేయడం కానివ్వండి చెయ్యండి. అంతే తప్ప సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవ్వాలనో, మీకు సంబంధం లేకుండా చేతులు దులుపుకోవాలనో మీరు ప్రయత్నాలు చేస్తే లీగల్గా ఇరుక్కోవాల్సిన ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ జాగ్రత్తలు ఫస్ట్ వీక్లో చేసుకున్నట్లయితే కనుక, స్ట్రాంగ్గా ఉన్నట్లయితే కనుక సెకండ్ వీక్కి సిచ్యువేషన్స్ కొన్ని అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తుంది. అంటే మేబీ మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, మీ కుటుంబ సభ్యులు సహాయంతో మీరు ఎక్కడైతే ఒక కమిట్మెంట్ రూపంలో తీసుకున్న డబ్బులు కావచ్చు, లోన్కి సంబంధించిన రీపేమెంట్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ బిల్స్ కావచ్చు, రెంట్స్ కావచ్చు, ఏదైనా కమిటెడ్గా చేయాల్సిన పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో చెయ్యలేక ఇబ్బంది పడుతూ అవతల వాళ్ళకి ఎవరికైతే మీరు సమాధానం చెప్పాలో వాళ్ళకి సమాధానం చెప్పలేక ఎవరి కాల్స్ అయితే మీరు అటెండ్ చేయకుండా అవాయిడ్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల సహకారంతో, మీ ఫ్రెండ్స్ సహకారంతో ఖచ్చితంగా మీ బాకీలను అయితే క్లియర్ చేసుకోగలుగుతారు. అంతేకాకుండా మీకు గతంలో మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి రావాల్సిన అమౌంట్స్ వచ్చే అవకాశం ఉన్నందున మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో దాని నుండి మీరు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చి తీరుతారు. అలా మీకు ఆకస్మికంగా ఫ్రెండ్స్ రూపంలో కావచ్చు, లేదా మీకు ఏదైనా రావాల్సిన డబ్బు ఉంటే కనుక ఆకస్మిక ధనలాభం వల్ల ఖచ్చితంగా దాన్ని అయితే క్లియర్ చేసుకోగలుగుతారు మీకున్న ప్రాబ్లమ్స్. బట్ ఇక్కడ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఓన్ బిజినెస్ రన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. మీరు చేసే బిజినెస్లో మంచి మంచి మార్పులు తీసుకొస్తారు, అభివృద్ధి అనేది చూస్తారు. అంతేకాకుండా ఇంకా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్రణాళికలు చేసుకుంటారు. కొంతమంది మార్కెటింగ్ ఏజెన్సీస్తో మాట్లాడుకుంటారు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్తో మాట్లాడి సోషల్ మీడియా మార్కెటింగ్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి చేసుకోగలుగుతారు, బిజినెస్ని ముందుకు తీసుకెళ్తారు. చిల్డ్రన్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మంచి పురోగతి ఏదైతే ఉందో కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లల చదువు విషయంలో కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, టాలెంట్ విషయాల్లో కావచ్చు, ఏదైనా సరే. అలాగే ప్రెగ్నెన్సీ విషయాల్లో కూడా సానుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. స్పిరిచువల్ గ్రోత్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. స్పిరిచువల్గా ఎదగాలి అనుకునే వాళ్ళు, స్పిరిచువల్ కోర్సెస్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, రకరకాల దేవాలయాలు, పురాతనమైన ఆలయాలు సందర్శించడానికి కానివ్వండి, చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు టైము. ఇకపోతే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రావాల్సిన బాకీలు ఇన్ టైంలో రావడం వల్ల, ఇన్ టైంలో సహాయం అందడం వల్ల మీరు ఏదైతే సమస్యల్లో ఇరుక్కున్నారో థర్డ్ వీక్లో దాని నుంచి ఇంకా తీర్చలేమేమో, ఇంకా మన పరిస్థితి ఇంతేనేమో, మనం సరెండర్ అవ్వాల్సిందే అనుకునే లోపే అనుకోకుండా మీకు దాని నుంచి బయటపడేలాగా కొంతమంది మీకు సహాయం చేస్తారు. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT CARD ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం? సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవుల్నే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందుల్నే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్లు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.